Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. రాబిన్ హుడ్ సినిమాతో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ టాలీవుడ్ ఎంట్రీ ఇస్తున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ఇండియన్ స్టార్ క్రికెటర్ ధోని కూడా ఓ తెలుగు సినిమాకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్న టాక్ వినిపిస్తోంది. రామ్ చరణ్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో కోచ్ క్యారెక్టర్లో నటించేందుకు ధోని ఓకే చెప్పారన్న న్యూస్ ఫిలిం సర్కిల్స్లో ట్రెండ్ అవుతోంది. ఇప్పుడు నాని టైం నడుస్తోంది. అటు హీరోగా ఇటు ప్రొడ్యూసర్గా నాని పట్టిందల్లా బంగారం అవుతోంది. ఇక ఈ క్రమంలోనే the Paradise సినిమాకి కోట్లలో డీల్ కుదిరిందనే న్యూస్ ఇప్పుడు బయటికి వచ్చింది. ఎస్, చిన్న టీజర్ గ్లిమ్స్తో తన సినిమా ఎలా ఉండనుందో చూపించిన నాని ఆ టీజర్తో ఓటీటీ అఫీషియల్స్ను కూడా సంతోషపెట్టాడట. దీంతో the Paradise content పై నానితో పాటు నమ్మకం పెట్టుకున్న నెట్ఫ్లిక్స్ ఈ సినిమా డిజిటల్ రైట్స్ను దాదాపు 65 కోట్లకు క్లోజ్ చేసిందని ఇండస్ట్రీ టాక్. The Paradise మాత్రమే కాదు, హిట్ 3 సినిమాకు కూడా నెట్ఫ్లిక్స్ భారీగా రేట్ పెట్టిందని న్యూస్. రజనీకాంత్, లోకేష్ కనకరాజ్ కాంబినేషన్లో వస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ కూలీ. ఈ చిత్ర షూటింగ్ వేగంగా జరుగుతోంది. తాజాగా కూలీ నుంచి వర్కింగ్ స్టిల్స్ కొన్ని విడుదలయ్యాయి. అవి కాస్త వైరల్ అయ్యాయి. ఈ సినిమా ఓటీటీ రైట్స్ దాదాపు 120 కోట్లకు పైగా అమ్ముడైనట్లు ప్రచారం జరుగుతోంది. నాగ చైతన్య సినిమాలతో పాటు రేసింగ్కు కూడా టైం ఇస్తుంటారు. తాజాగా భార్య శోభితా ధూళిపాళ్లతో కలిసి చెన్నైలోని రేసింగ్లో పాల్గొన్నారు. ఈ ఇద్దరి ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక సినిమాల విషయానికి వస్తే కార్తిక్ దండు సినిమాకు కమిట్ అయ్యారు నాగ చైతన్య. నాని నిర్మాతగా వచ్చిన సినిమా కోర్ట్. రామ్ జగదీష్ ఈ సినిమాతో దర్శకుడిగా పరిచయం అయ్యారు. ప్రియదర్శి కీలక పాత్రలో నటించిన ఈ చిత్రంలో హర్ష్ రోషన్, శ్రీదేవి ఆపల్ల జంటగా నటించారు. మార్చి 14న విడుదలైన ఈ సినిమాకు ఊహించిన దానికంటే ఎక్కువ రెస్పాన్స్ వస్తుంది. మొదటి రోజే 8.10 కోట్ల గ్రాస్ వచ్చినట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. మంచు విష్ణు, ముఖేష్ కుమార్ సింగ్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా కన్నప్ప. ఈ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. తాజాగా ఈ చిత్రం గురించి మాట్లాడుతూ ఇందులో ప్రభాస్ చేసింది చిన్న పాత్రే అయినా కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుందన్నారు హీరో మంచు విష్ణు. ఏప్రిల్ 25న మీరే దాన్ని థియేటర్స్లో విట్నెస్ చేస్తారంటున్నారు ఈయన. కన్నప్ప సినిమాకు వచ్చిన విమర్శలు చూసి నవ్వుకున్నానన్నారు మంచు విష్ణు. 2వ శతాబ్దంలో వస్త్రధారణ ఏ విధంగా ఉండేదో గుర్తు చేసుకోవాలన్నారు. లవ్ సాంగ్స్ గురించి, శివుడి పాటను గురించి విమర్శించిన వారిని చూసి తాను నవ్వుకున్నట్టు తెలిపారు. తాను తీస్తున్నది డాక్యుమెంటరీ కాదన్నారు. తన షష్ఠి పూర్తికి ఒక్కరోజు ముందు తన ప్రేమ కథపై అప్డేట్ ఇచ్చారు అమీర్ ఖాన్. చాలా కాలంగా తనపై వస్తున్న పుకార్లను నిజం చేశారు. మార్చి 13న తన స్నేహితురాలు గౌరీ స్ప్రాను మీడియాకు పరిచయం చేశారు. తనకు 25 ఏళ్లుగా ఆమె తెలుసని ప్రేయసిని ప్రపంచానికి పరిచయం చేశారు.
ధనుష్ నయనతార మధ్య వివాదం మరింత ముదురుతోంది. Nayanthara beyond the fairy tale documentary విషయంలో మొదలైన గొడవ ఇప్పుడు మరో మలుపు తిరిగింది. నానున్ రౌడీదాన్ షూటింగ్ టైంలో దర్శకుడు విఘ్నేష్ శివన్ ప్రొడక్షన్ సమయం డబ్బు వృధా చేశారంటూ కేసు వేశారు ధనుష్. అందుకుగాను నష్టపరిహారంగా ₹1 కోటి ఇప్పించాలని కోర్టును కోరారు. తెలుగులో ఎప్పటికప్పుడు సరికొత్త గేమ్ షోలతో పాటు వెబ్ సిరీస్లు, సినిమాలు అందిస్తూ వినోదాన్ని పంచుతున్న ఓటీటీ సంస్థ ఆహా. ఈ మధ్య సుమా కనకాలతో మొదలుపెట్టిన చెఫ్ మంత్రకు కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. తాజాగా బ్రహ్మానందం కీలక పాత్రలో నటించిన బ్రహ్మానందం సినిమా మార్చి 14 నుంచి ఆహాలో స్ట్రీమింగ్ అవుతోంది. రీ రిలీజ్ లోనూ సత్తా చూపిస్తుంది సలార్ సినిమా. ప్రభాస్ హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ చిత్రాన్ని మరోసారి థియేటర్స్లోకి తీసుకొచ్చారు మేకర్స్. దీనికి అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. దాదాపు 20 షోలకు పైగానే టికెట్స్ అన్ని అమ్ముడైపోయాయి. త్వరలోనే సలార్ 2 కూడా రానుంది.